Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ మధ్య వీడియోస్కి అయితే వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ వీడియోని అయితే చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. మా ఇంటికి అయితే బంధువులు వచ్చారనమాట. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, పాప దింపడానికి మా అత్తయ్య వాళ్ళు తిరుపతి వెళ్తుంటే పాపని దింపేసి వెళ్ళారు నెల్లూరులో అని చెప్పి. వాళ్ళైతే రిటర్న్ వచ్చేటప్పుడు మా ఇంటికి వచ్చారనమాట. ఇంకా మాకు నెల్లూరులో ఫేమస్గా అయితే ఏమీ లేవు టెంపుల్ తప్ప. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము, పెంచలకోన అయితే వెళ్ళాము. అలాగనే అక్కడ నుండి సోమశిల డ్యామ్కి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా అనుకున్న vlog అయితే కాదు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి అయితే షూట్ చేశాను. సో ఎందుకు అనుకోలేదు అంటే మేము నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాం కదా, అప్పుడు తీద్దాంలే vlog అనేసి అనుకున్నాను. కానీ ఇంత దూరం ట్రావెల్ చేసే టైంలోనే అర్థమైపోయింది ఇంకోసారి టెంపుల్కి రావడం చాలా కష్టం అని చెప్పి. అందుకే ఇంక ఇప్పుడే vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో లేదంటే ఇంట్లోనే అనుకొని ఉంటే ఇంట్లో కాస్త మేము రెడీ అయ్యేది కానీ నేను రెడీ అయ్యేది కానీ ఇవన్నీ చూపించడానికి అయితే ట్రై చేసేదాన్ని. ఇంట్లో అనుకోలేదు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి వీడియో అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మేము అనుకొని వెళ్ళిన టైమింగ్స్ అయితే ఒకటి, కానీ అక్కడ ఏంటంటే టైం వన్ వరకు కూడా టెంపుల్ అయితే ఉంటుంది. మాకు డ్రైవర్ ఏం చెప్పారంటే ట్వెల్వ్ వరకే ఉంటుంది, ట్వెల్వ్ తర్వాత క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ మేము వెళ్ళినప్పుడైతే నిజంగా చాలా ఖాళీగా ఉందన్నమాట. ఎలా అంటే జస్ట్ ఇలా వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము, అంత ఖాళీగా ఉంది. ఇంకా నెక్స్ట్ వీక్ నుండి అంటే అప్పటికి పూజలు అయితే జరుగుతున్నాయి, కానీ సాటర్డే ఇలాగా క్రౌడ్ ఉంటుంది అనమాట. మేము వెళ్ళింది అయితే బుధవారం అనుకుంటాను కాబట్టి.
ఇంకా మేము వెళ్ళిందైతే ట్యూస్డే కాబట్టి పెద్దగా క్రౌడ్ అయితే ఏం లేదు, ఇబ్బంది లేకుండా దర్శనం అయితే ఫాస్ట్గానే వెళ్ళిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇదే మెయిన్ గుమ్మమ మెయిన్ ద్వారం అనమాట. కనిపిస్తున్నది మెయిన్ టెంపుల్. సో ఇంకా మా వదిన వాళ్ళు ఎవరు రిస్ట్రిక్షన్ చేయట్లేదు కదా, వీడియో తీయచ్చు కదా అనేసి అన్నారు. కానీ నేను ఎందుకులే, మళ్ళీ వాళ్ళు ఏమైనా చూస్తే మొబైల్స్ లాక్కోవడం, హుండీలో వేయడం ఇలాంటివి ఎక్కడైనా జరుగుతాయి కాబట్టి నేనైతే లోపలైతే ఏం షేర్ చేయలేదు. కాకపోతే క్రౌడ్ అది ఏం లేదు, ఖాళీగా ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ టెంపుల్ లాగా చిన్నగా షూట్ చేసాము. అండ్ అక్కడ ఏంటంటే పూజలు జరుగుతున్నాయి అన్నమాట. చాలాసేపు అంటే ఒక half an hour fifteen to twenty minutes వరకు అక్కడ వెయిట్ చేసాము, హారతి ఇస్తున్నారని చెప్పేసి. కరెక్ట్గా మేము వెళ్ళింది ట్వెల్వ్ ఆ టైంకి కదా, హారతి ఇస్తున్నారనమాట. భజన అది చేసి ఆ భజనలు హారతులు ఇచ్చే వరకు వెయిట్ చేసి అది ఇచ్చిన తర్వాత మళ్ళీ మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నుండి డ్యామ్కి పెద్ద వే ఆఫ్ డిస్టెన్స్ అయితే ఏం లేదు. కానీ మేమేమనుకున్నామంటే, నేనైతే యాక్చువల్గా డ్యామ్ అనుకోలేదు, ఈ టెంపుల్ కాకుండా ఇంకేదో టెంపుల్ ఉందేమో అనేసి అనుకున్నాము. ఇంకా యాక్చువల్గా మేము వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది కానీ రంగనాథ స్వామి గుడికి ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. మాకు దగ్గరే కానీ అసలు పాసిబుల్ అవ్వలేదు. ఈసారి అందరం రెడీ అయిపోయి ఇంట్లో ఆల్రెడీ స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాము. ఇంకా కార్ ఎక్కిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కే రంగనాథ స్వామి టెంపుల్ అయితే వచ్చింది. ఇంకా అక్కడ దిగి దర్శనం చేసుకుందాం అంటే ఇప్పుడే కదా ఎక్కాము, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు చేసుకుందాం అనేసి అన్నారు మా వాళ్ళంతా. సరే అని చెప్పేసి వెళ్ళిపోయామట. దాని that twelve oh clock వరకే టెంపుల్ అయితే టైమింగ్స్ అనేసి చెప్పేసరికి ఇంకా మేము అక్కడికి వెళ్ళి దర్శనం అంతా అయిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చూసాము. అక్కడ యాక్చువల్ టైం అయితే వన్ ఓ క్లాక్ వరకు ఉంది, కానీ మాకు తెలియదు కదా, ఇంకా ఆ టైం చెప్పేసరికి వెళ్ళిపోయాము. సరేలే రిటర్న్లో వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోవాలని అనుకున్నాము. సో ఇంకా అయితే ఇక్కడ నుండి మేము పైకి వెళ్తున్నాం అనమాట. అంటే అమ్మవారు టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. పక్కనైతే ఒక చెట్టు ఉంది. ఈ చెట్టుకి మనం మూడు సార్లు తిరిగి అక్కడ దండం పెట్టుకొని చీర కట్టుకున్న చీర కొంగు చింపి దానిలో ముడుపులాగా కడతారంట. పిల్లలు పుట్టాలని చెప్పి మొక్కుకొని ముడుపు కడతారంట. సో ఆ చెట్టు అనమాట ఇది. ఇది చూసిన తర్వాత నాకంటూ ఒక పర్సనల్గా ఫ్యామిలీ ఫ్రెండ్ అంటూ ఒక అమ్మాయి ఉంది. తను వస్తే మాత్రం డెఫినెట్గా ఇక్కడికి తీసుకెళ్ళాలనే నా మనసులో అయితే ఉందన్నమాట. సో దానికోసమనే నేను ఈ వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా నెక్స్ట్ టైం కంపల్సరీ వెళ్తాను తనని తీసుకొని. ఇంకా అక్కడైనా చేపించి తనకి మంచిగా మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. కాబట్టి డెఫినెట్గా తీసుకెళ్తానన్నమాట. సో ఇంకా ఇక్కడ అందరూ అంటే అక్కడ టెంపుల్ దగ్గర అయితే ఒక కాసేపు కూర్చున్నాము. ఇక్కడైతే ఈ దర్శనం అయ్యాక కూర్చోలేదు కదా, ఇంక అందరం రిలాక్స్గా కూర్చొని కాసేపు మాట్లాడుకొని ఇంక మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. దర్శనం అంతా కూడా అంత ప్రశాంతంగా అయ్యేసరికి చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా మా పాప అయితే కారులోనే ఉండిపోయిందనమాట. తనైతే దర్శనానికి రాలేదు. ఇంక నేను బాబుని తీసుకొని అయితే వచ్చాను. ఇంకా మా వాడి గురించి తెలిసిందే, నిజంగా ఎందుకు శారీ కట్టుకున్నానా అనిపించింది. ఎందుకంటే వాడు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళడు, నా దగ్గరే ఉంటాడు. ఇంకా నేను ఈ శారీతో వాడిని అస్సలు క్యారీ చేయలేకపోతున్నాను అనమాట. చాలా కష్టంగా అనిపించింది. కానీ ఒక్కొక్కసారి తప్పదు, టెంపుల్స్ కదా కాబట్టి ఇంకా శారీ కట్టుకోవాల్సి వచ్చింది. లేదంటే చక్కగా డ్రెస్ వేసేసుకొని ఎక్కడికంటే అక్కడికి తిరిగేయచ్చు హ్యాపీగా. ఇంకా కార్ ఎక్కేసి ఇక్కడ నుండి మేము డ్యామ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా ఇద్దరు పిల్లలకి నాతో పోటీ అండి. నేను ఏది తింటే అదే తినాలి, నేను ఏది తాగితే అదే తాగాలి, ఈ కాంపిటీషన్ అనమాట మా ముగ్గురికి ఎప్పుడూ ఉంటుంది. బయటకు వచ్చినప్పుడే కాదు, ఇంట్లో ఉన్నప్పుడే కాదు, ఎప్పుడు ఈ కాంపిటీషన్ ఉంటుంది అనమాట మాకు. ఇంకా డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇవన్నీ చూసి నా ప్రాణం ఇంకా అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు ఇన్ని మెట్లు ఎక్కాలా అని చెప్పి. ఇక్కడ ఏంటంటే పిల్లలు మమ్మల్ని వదిలేసి మా పాప అయితే ముందు ఎక్కేసింది అనమాట. ఇద్దరు పిల్లలు కూడా ఫాస్ట్గా ఎక్కేశారు. నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే నాకు ఫోబియా ఉంది. ఒకవేళ జెనెటికల్గా తనకేమైనా వస్తే అది డేంజర్ కదా పైకి వెళ్ళి చూస్తే. ఇంకా నాకు ఆ టెన్షన్ మీద ఫాస్ట్గా వెళ్ళి పిల్లలు పట్టుకోండి అని చెప్పేసి చెప్పేసరికి మా మరిది అయితే ఫాస్ట్గా వెళ్ళి ఇద్దరు పిల్లలు చేయి పట్టుకున్నారనమాట. వాళ్ళు అంత ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అంటే ఆల్రెడీ డ్రైవర్ అయితే కా స్టెప్స్ ఎక్కేసి ఉన్నారు. మా పాప ఆయనతో పాటు ఎక్కేసింది. కానీ నాకైతే భలే టెన్షను, చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలీదు, ఇలాంటివి ఎక్కేసేసరికి చాలా భయం వేస్తుంది.
ఎందుకంటే చెప్పలేం కదా,
నేను మామూలుగానే ఓవర్ థింకింగ్, ఏ విషయమైనా ఎక్కువగా ఆలోచించేస్తాను. ఇంకా పిల్లల విషయంలో అయితే మరీ ఎక్కువ ఆలోచిస్తాను అనమాట. ఎక్కడికి సింగిల్గా ఇలాంటి అప్పుడు వెళ్ళేటప్పుడు అసలు చెయ్యి వదలను. ఆ పిల్ల అసలు విదిలించుకొని వెళ్ళిపోయేసరికి నాకు భలే కోపం వచ్చింది. పైకి వెళ్ళాక ఒక్కటి ఇచ్చానమాట, ఎందుకు అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావు అంటే, ఇంకా తను సారీ మమ్మీ అంటూ ఏడుస్తూ ఉంది. ఏమో నాకైతే భలే ఫోబియా ఉందన్నమాట. ఇలా పైకి వెళ్ళి కిందకి చూస్తే మాత్రం నాకు కళ్ళు తిరిగి పడిపోతాను, అంత దారుణంగా ఉంటుంది కాబట్టి నాకు చాలా భయం పిల్లల దగ్గర. ఇక్కడ చూసారు కదా ఎంత గ్యాప్ ఉందంటే, మధ్యలో గ్రిల్ అవి ఇనుములు ఉంటాయి కదా, అదంతా గోడల్లా కట్టినవి, సిమెంట్ అంతా కూడా పోయింది. ఇంకా ఆ లోపల నుండి మా పిల్లలు చూస్తున్నారు. వాళ్ళని గట్టిగా గసిరి బయటికి అయితే తీ పక్కకైతే తీసుకొచ్చామన్నమాట. వాటర్ అయితే భలే అనిపించింది అసలు. ఇక్కడ నుండి చూస్తే రెయిన్బో కలర్స్ కూడా కనిపించినాయి అనమాట. అది షూట్ చేసామో లేదో నాకైతే గుర్తులేదు, రెయిన్బో కలర్స్ కూడా కనిపించినాయి.
ఇదిగో ఈ వీడియోలో ఈ క్లిప్పింగ్లో అయితే ఉంది, కనిపిస్తుంది కదా, లైట్గా రెయిన్బో కలర్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. వాటర్ ఫ్లో కూడా చాలా బాగుంది. ఇంకా కరెక్ట్గా ఈ ఈ లొకేషన్ దగ్గర అయితే రెయిన్బో కలర్స్ కనిపించినాయి. చాలాసేపు అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆ పైన బ్రిడ్జ్ అంతా కూడా తిరుగుతూ ఉన్నాము. ఇంక ఇంటికైతే వచ్చేటప్పుడు మధ్యలోనే భోజనం అయితే చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత ఇంకా వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇంకా నైట్ అయితే అత్తయ్య వాళ్ళకి ట్రైన్ ఉంది, ఇంకా వెళ్ళిపోతున్నారు నెల్లూరు నుండి ఇంకా విజయవాడ అనుకుంటా, విజయవాడలో దిగి అక్కడ నుండి వెళ్తారు. సో ఇంకా ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నారు వీళ్ళైతే.
ఎట్టకేలకు మా ఇంటికి చుట్టాలు రావడం అయితే జరిగింది. ఎప్పుడు కూడా కర్నూలులో ఉండాము ఒక త్రీ ఇయర్స్, వద్దాం వద్దాం అని అనుకున్నారు కానీ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది మాకు. కానీ వీళ్ళైతే రాలేదు.
ఇంకా నెల్లూరుకి వచ్చాక మాత్రం వచ్చారనమాట. సో ఇది ఈరోజు వీడియో అయితే. హోప్ you video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి.
అప్పుడు నేను ఏ
వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye, have a nice day. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye, have a nice day.